హాయ్, హలో, నమస్తే, welcome to my channel Siri's kitchen. ఈరోజు ఎంతో జ్యూసీగా సాఫ్ట్గా ఉండే జామున్స్ అండి, గులాబ్ జామున్. చూసారా ఎంత జ్యూసీగా వచ్చినాయో. ఇలా అంటే అలాగా కట్ అయిపోతున్నాయి కదండి. చూడండి, ఒకటి చూపిస్తాను. చూసారా పాకం పీల్చుకుని ఎంత మెత్తగా ఉన్నాయో. చూడండి, చాలా బాగున్నాయి కదా. టేస్ట్ చేస్తే అంతే సూపర్గా ఉన్నాయండి. నోట్లో ఇలా పెట్టుకోగానే అలా కరిగిపోతున్నాయండి. సూపర్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. మరి ఈ జామున్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా దీనికోసం నేను mtr gulab jamun మిక్స్ తీసుకున్నాను. ఒక ప్యాకెట్ తీసుకున్నానండి. ఇది కట్ చేసి బౌల్లో వేసుకుందాం. చూడండి, ఇలా వేసుకున్నాం కదా. దీంట్లో కొంచెం కాచి చల్లార్చిన పాలతో కలుపుకోవాలండి. ఇది కొంచెం నెయ్యి వేసుకుందాం. పిండిలో కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే కా చల్లార్చిన కాచి చల్లార్చిన పాలతో కలుపుకోండి గులాబ్ జామున్ మిక్స్ అనేది. ఈ పిండి నీళ్ళతో కలపడం వల్ల మనకి విడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా పాలతో కలుపుకోవడం వల్ల మనకి విడిపోవు, అసలు ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ముందుగానే కాచి చల్లారి పెట్టుకున్నాను పాలు. గోరువెచ్చగా ఉన్నప్పుడు బాగా చల్లారినా పర్వా పర్వాలేదు. ఇలా పాలతోనే మొత్తం ఈ పిండి అంతా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. దీన్ని మరీ మనం చపాతీ పిండి కలిపినట్టుగా అంత గట్టిగా కలపకూడదండి గులాబ్ జాముల పిండి ఎప్పుడైనా సరే. కొంచెం ఇలా లోపల ఎయిర్ ఫామ్ అవుతుంది, అది పోకుండా కలుపుకోవాలి. లోపల ఇలా పొరల పొరలుగా ఉండేటట్టే ఉండాలండి పిండి ఎప్పుడు కూడా. చూపిస్తాను నేను కలిపిన తర్వాత. మనం గట్టిగా ఒత్తి కలుపుకుంటే ఆ ఎయిర్ అన్నది ఫామ్ అవ్వదు లోపల, అదంతా పోతుంది. గట్టిగా వస్తాయి జామున్స్ అనేవి. చూడండి, ఇలా పై పైన కలుపుకోవాలంతే. ఓన్లీ ఇలా తడిచేటట్టు కలుపుకున్నట్టు కలుపుకోవాలి, ఒత్తి కలుపుకోకూడదు అసలు ఎప్పుడు కూడా. ఇదో టిప్పు పాటించండి. చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఈలోపు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందామండి. నాకు ఒక కప్పుడు పిండి అయితే ఒక కప్పున్నర పంచదార వేసుకున్నాను, రెండు కప్పులు నీళ్ళు ఇలా పెట్టి మరిగించుకోవాలి. ఈ గులాబ్ జాములు సిరప్ అన్నది పెద్దగా షుగర్ సిరప్ పెద్దగా పాకం ఏమి రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ షుగర్ కరిగి కొంచెం వేళ్ళకి అతుక్కుంటే సరిపోతుంది. ఇందులో ఒక రెండు యాలకులు ఇలా కచ్చాపచ్చగా ఇలా నలుపుని వేసుకుందాం.
చూడండి, ఇది మరుగుతూ ఉంటుంది కదా, దీన్ని ఇలా మరిగించుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇది ఇది ఎప్పుడు కూడా గోరువెచ్చగా ఉన్నప్పుడే వెయ్యాలి జామున్స్. అది మరుగుతూ ఉంటుంది. ఈ లోపు మనం గులాబ్ జాములు ప్రిపేర్ చేసుకుందాం. చిన్న చిన్న ఉండలు చేసి పక్కన పెట్టేసుకుందాం వీటిని. చూడండి, చూపిస్తాను మీకు. లోపల ఇలా పొరల కిందే ఉండాలి ఎయిర్ అనేది. దాన్ని గట్టిగా ఒత్తి అసలు కలపొద్దు, ఇప్పుడు కూడా కలపొద్దు. పై పైన కలుపుకుని ఉండలు చేసేసుకుందాం. చిన్న చిన్న ఉండలు చేసుకోవాలండి ఇవి, ఎందుకంటే మనకు పాకంలో వేసాక డబుల్ అవుతాయి కదా. చిన్నవి చేసుకుంటే సరిపోతాయి. మరీ పెద్దవి చేసుకున్నామంటే మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసినాక పాకంలో వేసుకున్నాక మరీ పెద్దగా అయిపోతాయి. అలా చిన్న చిన్నవి చేసుకోండి. చూడండి, దగ్గరికి చూపిస్తాను ఒకటి. ఇలా గట్టిగా నలపకూడదు, కొంచెం ఇలా ఫ్రెష్ చేసి కొంచెం వేసేసుకోవాలంతే. ఇలా కొంచెం ఫ్రెష్ చేసుకుని ఎలా అంటే అయిపోద్ది ఉండ, అంతే అండి. ఇలా మొత్తం అన్నీ చేసేసుకుందాం. ఈ టిప్స్ పాటిస్తా చేసుకోండి, జాములన్నా విడిపోకుండా వస్తాయి మీకు కూడా. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తానండి. నీళ్ళతో ఎప్పుడు కలపను నేను, అసలు ఎప్పుడు పాలతోనే కలుపుతాను. మనకి కొంచెం బేట్లు వచ్చినా కూడా పాకంలో వేసాక విడిపోవండి అసలు ఎప్పుడైనా. చూడండి, ఇలాగా బేట్లు లేకుండా సాఫ్ట్గా చేసుకోవాలి. చూడండి, ఇలా చేసేసుకున్నాం కదా. ఈలోపు పంచదార పాకం కూడా రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం ఇలా టచ్ అవుతే కొంచెం వేలకి అతుక్కోవాలి, కొంచెం మరగనిద్దాం. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మరిగిన తర్వాత చూడండి, ఇలా కొంచెం జిగురుగా అంటుకుంటే సరిపోద్ది. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ పెట్టుకుని జామున్స్ వేయించుకుందాం. ఇది ఎక్కువ ఓవర్ హీట్ అవ్వద్దండి, కొంచెం లైట్గా హీట్ అయ్యాక వేసేసుకోవాలి గులాబ్ జాములు. ఇలా ఎన్ని పడితే అన్ని, నాకు రెండు వాయిల కింద అయినాయి. కొంచెమే వేసుకోండి, ఇవి డబుల్ అవుతాయి కదా, మళ్ళీ విడిపోతాయి. చూడండి, ఇంక సరిపోతాయి. ఈ జామున్స్ ఎప్పుడైనా సరే మనం గరిటతో అసలు కలపొద్దండి. ఈ మూకుడిని అటు ఇటు ఇలా కదుపుకుంటూ వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత గరిటె పెట్టుకోవచ్చు, ఫస్టే పెట్టొద్దు అసలు. చూడండి, ఇలా తిప్పుకుంటా మొత్తం ఆయిల్లో వేయించుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇలా తిప్పుకుంటే మిగిలిన సైడ్ కూడా వేగిపోతాయి. చూడండి, గరిటతో ఇలా పైన జామున్ పైన ఎలా అంటే ఈవెన్గా వేగుతాయి.
చూడండి, ఇలా వేగుతున్నాయి కదా, కొంచెం బ్లాకిష్ వచ్చేదాకా వేయించుకోండి. ఇలా ఉండగా తీసేసుకుంటే మనకి పాకంలో వేసాక తెల్ల తెల్లగా ఉన్నట్టుంటాయి గులాబ్ జామున్లు అన్నీ కూడా. కొంచెం బ్లాకిష్గా వచ్చేదాకా వేయించుకోండి. చూడడానికి బాగుంటాయి, తినడానికి కూడా లోపల పచ్చి లేకుండా బాగా వేగుతాయి. ఈ జామున్స్ ఎప్పుడైనా సరే కొంచెం సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి, హై ఫ్లేమ్ అసలు పెట్టొద్దు. చూడండి, ఇలా కొంచెం బ్లాకిష్ వచ్చేదాకా వేయించుకున్నాం కదా, తీసేసుకుందాం. ఇలాగే మిగిలిన వాయి కూడా వేయించి తీసేసుకోవాలండి. మొత్తం వేయించి తీసేసుకున్నాను నేను. ఈలోపు పంచదార పాకం కొంచెం గోరువెచ్చగా అయ్యి ఉంటుంది. గోరువెచ్చగా అయినప్పుడే వేసుకోండి. బాగా ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే జామున్స్ అన్నవి విడిపోతాయి. చూడండి, లైట్గా వేడి ఉండాలి అంతే, గోరువెచ్చగా ఉండాలి పాకం. అందుకే పాకం ముందే ప్రిపేర్ చేసేసుకుని పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఒక పావు గంట వదిలేస్తే జామున్స్ అన్నవి ఇలా చక్కగా పీల్చుకుని రెడీ అయిపోతాయి. చూడండి, ఇలా కట్ చేయగానే కట్ అయిపోయినాయి కదా. టేస్ట్ చూద్దాం. అంతేనండి, చాలా బాగున్నాయి. Thank you for watching. Bye.